Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై కాపు నేత, వైసీపీ నాయకుడు Mudragada Padmanabham మరోసారి విమర్శలు గుప్పించారు. పవన్ కళ్యాణ్ తెరచాటు రాజకీయం చేస్తూ సినిమాల్లోని క్యారెక్టర్ ఆర్టిస్టులతో తనను తిట్టిస్తున్నారని మండిపడ్డారు. పవన్ కు దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టి తన గురించి నేరుగా మాట్లాడాలని సవాల్ విసిరారు. తాడేపల్లిగూడెంలో నిర్వహించిన కాపు ఆత్మీయ సమ్మేళన సమావేశంలో మాట్లాడుతూ ముద్రగడ ఈ వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ కు సపోర్ట్ చేయాలని కొందరు అంటున్నారని, అసలు పవన్ కు తాను ఎందుకు సపోర్ట్ చేయాలని ముద్రగడ ప్రశ్నించారు. ముద్రగడను మీరెందుకు అవమానించారని, చంద్రబాబును పవన్ ఎందుకు ప్రశ్నించలేకపోయారని అన్నారు. తనకు బద్ధశత్రువైన చంద్రబాబుతో మీరు వెళ్తూ తనను కూడా రమ్మంటే ఎలాగని ప్రశ్నించారు. చంద్రబాబు గ్రాఫ్ పూర్తిగా పడిపోయిన సమయంలో పవన్ జైలుకు వెళ్లి మద్దతు తెలపడంతో చంద్రబాబు గ్రాఫ్ మళ్లీ పెరిగిందని చెప్పారు. ఈ క్రమంలోనే 80 సీట్లు తీసుకోవాలని పవన్ షేరింగ్ అడగాలని తాను సూచించానని తెలిపారు. అదేవిధంగా కాపు యువత జీవితాలతో ఆడుకోవద్దని పవన్ కు ముద్రగడ సూచించారు. ఎన్నికలకు ఇంకా సమయం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ 20 సీట్లు కూడా త్యాగం చేసి జనసేనను టీడీపీలో విలీనం చేయడం మంచిదని ముద్రగడ సూచన చేశారు. మీరు షూటింగ్లకు వెళ్లకపోతే మంచిది, త్యాగశీలిగా మిగిలిపోతారు అని అన్నారు. మార్కెటింగ్ పోస్టు తీసుకుని పవన్ కళ్యాణ్ టీడీపీ కోసం పనిచేస్తున్నారని అన్నారు. ప్రజాసేవ అనే మాట కూడా పవన్ నోటి నుంచి రాదని చెప్పారు. ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలను ఆదుకున్న జగన్ లాంటి ముఖ్యమంత్రి దేశంలో మరొకరు లేరని కొనియాడారు. జగన్ మరోసారి సీఎం కావడం ఖాయమని చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.